నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిల, నేనిక్కడుంటే నువ్వక్కడుంటే మౌనం గలగల. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏం చదవనా లేచిరా అనే టీలు టిఫిన్లు అయినా మనం కూడా లేచినాం, టీ టిఫిన్ అయితే అయిపోయింది. బట్ పోతే ఏం సాయిప్ అన్న ఇక్కడ అక్కడ పాట పాడుతున్నాం ఏందనుకుంటున్నారు. ఈరోజు మార్నింగ్ మనం విజయవాడ నుండి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెజవాడ దుర్గమ్మ సన్నిధి నుండి ఆల్టో కార్ని అప్లోడ్ చేసాం. బ్లూ కలర్ కార్ని, సేమ్ బ్లూ కలర్ కార్ మళ్ళీ తెలంగాణ హైదరాబాద్ నుండి మనకు అమ్మకానికి వచ్చింది. బట్ పోతే ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నట్టు మన సైఫ్ అన్నకు 20వ పెళ్లి రోజు శుభాకాంక్షలు Saif Cars World నుండి. బట్ పోతే విషయం తెలిపినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. But పోతే వీడియోకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Alto LXI 2010 model petrol version single owner car. ఈ కార్ అయితే పెట్టారు. Power steering, manual window, AC chill అంటున్నారు. Company paint, non accident, single owner car, 64,000 kilometres మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్ అంటున్నారు. బ్రాండ్ గుడ్ కార్ అంటున్నారు. ఓకేనా? టైర్స్ కూడా గుడ్ కండిషన్, 90% ఉన్నాయి అంటున్నారు. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ 1,28,000 ఫైనల్ టు ఫిక్స్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. ఇంకేం చదువుతా ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. ఇవాళ మ్యారేజ్ డే అయినా కూడా మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. మ్యారేజ్ డే అయినా బర్త్డే అయినా మనం ఎక్కడున్నా ఏమున్నా నా డ్యూటీ మీకు రోజుకు 4 లేదా 5 వీడియోలు పెట్టడం. ఎందుకంటే మనం పెడితేనే మీరు కారు తీసుకుంటారు. మిడిల్ క్లాసులకు అందరు కార్లు ఇప్పించాలి. ఓకేనా? ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, night, good morning. Right అన్న.
Alto LXI model 2010 petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టిరన్న. Power steering, manual window, AC chilled, company paint, non accident, single owner car, only 64,000 kilometers మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది అంటున్నారు. టైర్స్ 90% ఉన్నాయి. ఓకేనా? ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఇంజన్ గుడ్ కండిషన్ అన్న. 2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ 1,28,000 ఫైనల్ టు ఫిక్స్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మీకోసం మ్యాక్సిమం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. ఆల్టో LXI 2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Company paint, non accident, single owner car, showroom track అంటున్నారు. 64,000. ఓకేనా?
ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం, ఓకేనా? మ్యాక్సిమం మనం అయితే రోజుకు 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి, తగ్గేదిలే. ఎందుకంటే యాక్చువల్లీ ఈరోజు మనకు మ్యారేజ్ డే అయినా కూడా మీకు రోజుకి 4 లేదా 5 వీడియోలు పెట్టాలి. మిడిల్ క్లాస్ వాళ్ళు పోవాలి, తీసుకోవాలన్నట్టు మనం అయితే ఎక్కడున్నా ఎప్పుడున్నా టైం టైం వీడియోలు పెడుతూనే ఉంటాం, ఓకేనా? కార్ అయితే ఒరిజినల్ పెయింట్, 90% టైర్స్ ఉన్నాయి అంటున్నారు, ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి first engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. అలాగే పక్క పెట్టకండి అన్న, ఒకవేళ ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయినా అలాగే పక్క పెట్టడం వల్ల మీకు మంత్లీ 500 లేట్ ఫీజు పడుతుంటుంది కాబట్టి మన ఛానల్లో పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు 4-5 వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. పడిపోతే అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే, ఓకేనా? ఉంటా, right, best of luck, have nice day. Right right right.